హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ములాకు పచ్చడి అయితే చూపిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ములాకు పచ్చడి చేస్తున్నా.
ఎలా చేయాలో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ములాకు ఎట్లా చేయాలో చూపిస్తాను, మీరు చూడండి.
ములాకును అయితే శుభ్రంగా కడుక్కుంటున్నాను.
ములాకు అయితే కడుక్కోవాలి ఇది నీట్గా.
కడుక్కున్నాక సైడ్కి తీసుకోవాలి.
ఆయిల్ పోసుకొని
ఆయిల్ పోసుకోవాలి. అయితే ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఎండుమిరపకాయలు,
ఎండుమిర్చి, జీలకర్ర,
జీలకర్ర,
ఎల్లిపాయలు
ఉల్లిపాయలు
ఎర్రగా గోలిచినాక
ఎర్రగా ఫ్రై చేసుకొని
సైడ్కి తీసుకుంటే
ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఆయిల్లో గోలించుకోవాలి.
వాటర్ మంచి కడుక్కొని
ములాకు అందులోనే కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సైడ్కి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టాలి.
ఇలా ఉంచుకొని తర్వాత వేసుకోవాలి.
బాగా మెత్తగా దంచొద్దండి ఇది.
ములాకు తింటే చాలా మంచిది.
నాకైతే మిక్సీ సరిపోలే, చిన్నగా అయింది జారి, అందుకనే సైడ్కి తీసుకున్నా కొంచెం.
మన థైరాయిడ్కి ఇంకా దంచాలి అయితలేదు.
చాలా టేస్ట్ ఉంటుందండి.
ఉల్లిపాయలు వేసుకోవాలి. మిక్సీలో పట్టక నేను సైడ్కి తీసుకొని ఇలా అయితే రుద్దుకుంటున్నాను.
మనం ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అలా పట్టాక నేనైతే సైడ్కి తీసుకున్నా.
ఉల్లిగడ్డలు అయితే
ఇప్పుడైతే తీసుకున్నదైతే
అయిపోయింది కంప్లీట్. పోపు చేసుకోవాలి. ఆయిల్ పోసుకుంటున్నాను.
పోపు చేసుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి.
పోపు చేసుకున్న తర్వాత
ఎండుమిరపకాయలు, జీలకర్ర,
పోపు గింజలు అయితే వేసుకుంటున్నాను. ఇదైతే తింటే అయితే చాలా హెల్త్కి మంచిదండి.
కరివేపాకు,
ములాకు మనం షుగర్కి కానీ, బీపీ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, థైరాయిడ్ కానీ చేసుకుని ఇంట్లో కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అయితే ఎల్లిపాయలు ఇప్పుడైతే వేసుకుంటున్నాను.
ఎల్లిపాయలు, అంతే. ఇదైతే తింటే చాలా మంచిది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.
థైరాయిడ్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ హెల్త్గా అయితే చాలా మంచిది.
పిల్లలకు కూడా ఏదైనా మర్చిపోయినా కూడా పిల్లలకు పెడితే
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే. పోపు చేసుకున్నా.
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో కూడా బాగుంటుంది.